మరనాత! ఆశ్చర్యకార్యములను చేయుచున్న త్రియేక దేవుని నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2025 ఆగస్టు 11వ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 27వ వచనము. నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుని జనాంగమైన ఇశ్రాయేలీలకు బానిసత్వము నుండి విడుదల దయచేసి యెహోవా ఎన్నో అద్భుత కార్యములను, ఆశ్చర్యకార్యములను చేసినారని మనం బైబిల్ గ్రంథంలో తెలుసుకున్నదే. వారు ఊహించలేని బహుమతులను తమ శత్రువులు మనఃపూర్వకంగా ఇచ్చే విధముగా శత్రువులకు మంచి ఆలోచన పుట్టించినాడు. అలాగే మన ఎడల కూడా ఆయన ఆశ్చర్యకార్యములు చేయుచున్నాడు, చేయనై ఉన్నాడు. మనము దేవుని జీవమార్గంలో నడవగలుగుచున్నామంటే ఆశ్చర్యమే కదా! మంటిలో కలిసిపోవలసిన మనల్ని సజీవులుగా నిలువబెట్టినవాడు ఆయనే. తల్లి గర్భమందు రూపింపబడక ముందే ఎరిగినవాడు కనుక ఆయనను ఆరాధించుచు స్తుతించుచు వేడుకొంటే ఏది అవసరమో అది అందించి మన ఊహకు అందని వాటిని దయచేయువాడు ఆశ్చర్యకరుడైన యేసుక్రీస్తు. ఆయన సన్నిధిని ధ్యానించుచు కావలసిన వాటి కొరకు హృదయపూర్వకంగా వేడుకొందాము. ఆశ్చర్యకార్యములను నింపుకొందాము. ప్రార్థన. ఆశ్చర్యకరుడైన మా క్రీస్తు ప్రభువా, నీవు చేసిన మేలులకై ఆశ్చర్యకార్యములకై నిరంతరము ధ్యానించగల శక్తిని మాకెల్లరకు దయచేయము. మా కుటుంబములను, మా జనాంగములను, మమ్ములను, మా బిడ్డలను, మా ఉద్యోగములను, వృత్తులను, వ్యాపారములను, విద్యాభ్యాసములను, మా చేతి పనులను, మా సర్వమును నీవే దినదినాభివృద్ధి కలిగించమని వేడుకొనుచున్నాము. నేటి సోమవారం నుండి ఈ వారమంతయు నీవు మాకు ఇచ్చిన పనులకు వెళుతూ ఉండగా తోడుగా ఉండి నడిపించి కాయమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనలు, కృపా వర్షమును కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములు కుమ్మరించుము. కావలసిన వాటినెల్లా అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగించుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములుగా చేసి గొప్ప భాగ్యములతో నింపి వర్ధిల్ల చేయమని వేడుకొనుచున్నాము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున మన నైవేద్యములను, అర్పణలను నిరంతరము దేవుని సన్నిధిలో అర్పించుచు పట్టజాలనంత విస్తారమైన దీవెనలు పొందుకునే శక్తిని మనెల్లరకు సమృద్ధిగా దయచేయును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.